హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. మేమైతే ఇంకా మొన్న ఒక వారం అవుతుంది కదా డిమార్ట్కి వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చుకున్నాం కదండి వదినలతో పాటు వెళ్ళి అయితే. ఇంకా వారం అవుతుంది మేము ఇంటికి వచ్చి కూడా. ఇన్ని రోజుల నుంచి అయితే ఇంక వీడియో అయితే తీయలేకపోయామండి. ఇంకొచ్చిన కాంచి చికెన్ పికిల్ అని, అదే కాక ఈ నెల మా అన్నయ్య మ్యారేజ్ ఉంది కదండి, ఇంకా అన్నయ్య మ్యారేజ్ పనులు ఇంకా అవి ఇవి చూసుకుంటా ఇంక అయితే సరుకులు అయితే చూపిలేకపోయాం అనమాట. మా మరిది మ్యారేజ్ ప్రతిదీ పప్పన్నాలు కానీ ఇంక పెళ్లి దాకా అన్ని సిరీస్ లాగా మనకైతే వీడియోస్ కంటిన్యూగా వచ్చినాయి కదండి. అలానే మా అన్నయ్య మ్యారేజ్ అంటే బట్టల షాపింగ్ కానీ, బ్యానర్ ఫోటో దిగటానికి కానీ ప్రతిదీ చూపిస్తాం అనమాట. మా దీవెన అయింది డీప్గా ఆలోచిస్తూ ఉంది అమ్మాయి చేస్తున్న పనులు చూసి. ఇంక సరేనండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంక సరుకులు మొత్తం అయితే తీసుకొచ్చుకున్నాం కదా. ఇంక మొత్తం అయితే ఈ డబ్బాల్లో సర్దుకున్న డబ్బా మొత్తం ఖాళీ అయినాయన్నమాట. ఈ ప్రతిదీ సర్దుకుంటూ మీకు చూపిస్తాను ఏమేమి తెచ్చుకున్నాను అని చెప్పేసి చూడండి. అంటే సరేనండి, మేము డిమార్ట్కి వెళ్ళిందే చూపించాను కదా, ఇప్పుడే దీవెన అడుగుతుంది. సరుకులు అయితే ప్రతిదీ మీకు చూపిస్తాను. అందరికీ ఈ దీవెన నాకు వచ్చిన డౌట్ మీ అందరికి వచ్చింది, రాజీ వాళ్ళు చూపించి వెళ్ళారని చెప్పారు కానీ ఏమేమి తీసుకున్నారా అని చెప్పేసి మా తోడుకోళ్ళు అయితే అడిగింది కదా. ప్రతిదీ మీకు చూపించి డబ్బాలు అయితే సర్దుకుంటూ ఉంటాను చూడండి. ఇంకా ముందుగా వచ్చేసి ఇంక ఇవండి ముఖ్యంగా అయితే మనకి అసలుకి డిమార్ట్లోకి వెళ్ళినా కానీ మాకైతే ఇంకా చికెన్ పికిలే గుర్తొచ్చింది అనమాట. అందుకే మనకి చికెన్ పికిల్లకు సంబంధించిన మొత్తం అయితే తీసేసుకున్నాను. మొన్నటి రోజున అయితే చికెన్ పికిల్ కూడా పెట్టాం కదా, ఇంకా అవే మొన్న ఓపెన్ చేశాను. ఇవన్నీ వీటి పేర్లు అంటే నాకు అంతగా తెలియదు అండి. ఇవన్నీ పలాలో కొడతారు, చికెన్ పికిల్లో కొడతారు. ఇవి వచ్చేసి ఈ డబ్బాలో పోయాయి. ఈ సీల్ తీసాం కదండి, బుడ్డమ్మ అయితే అటు ఇటు కదిలిస్తూ ఉంది, ఇంకా ఎక్కడ కింద పోతాయని చెప్పేసి ఒకసారి డబ్బాలో కూడా పెట్టేసుకుంటాము. ఇది వచ్చేసి జీలకర్ర అండి. మనకి ముఖ్యంగా తిరుమరి గింజల్లోకైనా ఇంకా అవి మొత్తం కలిపేసుకోవడానికి. ఇంక ఇవి వచ్చేసి ఇంకా జీలకర్ర అనమాట. ఇంక ఇవి కూడా డబ్బాలో పోసేసిద్ది దేవుని అయితే. ఇది వచ్చేసి స్టార్ పూలు అండి. ఇంక ఇవన్నీ ప్యాకెట్ ప్యాకెట్లు తీసుకున్నాం, మనకెట్టా పికిల్కి అవసరం కదా అని చెప్పేసి. ఇంకా అలానే ధనియాలు, ఇవే వచ్చేసి మిరియాలు, ఈ మొత్తం తీసేసుకున్నా. ఇంక మొత్తం ఓపెన్ చేశానండి మొన్న రోజు నా చికెన్ పికిల్ పెట్టిన రోజు అయితే. ఈ మొత్తం అయితే డబ్బాలో సర్దుతూ ఉండిద్ది దీన్ని అయితే మీకు ప్రతిదీ చూపిస్తాను చూడండి. అలానే చిన్న బాండి ఒకటి తీసేసుకున్నాను, అంటే చట్నీలకు కానీ సుహాసినికి అవి ఇవి ఫ్రైలు చేయడానికి కానీ వాటిలో పనికి వచ్చిందని చెప్పేసి వదిన కాడ ఉంది. ఇంకా అలాంటిదే నేను కూడా తీసుకున్నాను అనమాట. చిన్న బాండి ఇదిగో దీవెన, బాగుందా? నాన్ స్టిక్ బాండి అండి. పెద్దది ఉంటే పెద్దది పాడైపోయింది, ఇంకా అది వాడి వాడి ఇది మనకి కుకింగ్లోకి వాడొచ్చు అని చెప్పేసి మూతలు పెట్టే మళ్ళీ అమ్మాయి కదిలిచ్చిద్ది. ఇంకా దీవెన వచ్చేసి మొత్తం అయితే సర్దేసుకొని ఇంకా అలా డబ్బాలకైతే సర్దేస్తుందండి మూతలు పెట్టేసి. ఈ ధనియాలు ఇవి కూడా పక్కన పెట్టేలే, తర్వాత పోసేసుకోవచ్చు.
మొత్తం అయితే ఇంకా అలాగైతే సర్దేసుకున్నాం కదా బాక్సుల్లో వచ్చేసి. ఇవి వచ్చేసి ఇంకా డిమార్ట్లో అయితే మనకి ఒక రూపాయి తక్కువగానే ఉంటుంది కదండి. ఇంకా అందుకే మొత్తం సరుకులు మొత్తం అయితే తెచ్చుకున్నాం అనమాట. బట్టల సబ్బులు, అంట్ల సబ్బులు మొత్తం అయితే. ఇంక ఇవి వచ్చేసి బట్టల సబ్బులు, ఇవి కూడా పక్కన పెట్టేది. ఇదేమో అంట్ల సబ్బు అండి. ఇంకా అలానే సుహాసిని సాస్ స్కూల్కి వెళ్తారు కదా, అందుకని చెప్పేసి పౌడర్ డబ్బా తీసుకున్నాను. పారాసెటమాల్ కొబ్బరి నూనె డబ్బా, డాబా రెడ్ పేస్ట్. ఇంకా ఎప్పటి నుంచో ఆశ అండి గులాబ్ జామ్ మన చేతుల ద్వారానే చేసుకొని తినాలని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను దీవెన గులాబ్ జామ్తో ముందుకు వస్తాం. మీ ముందుకైతే గులాబ్ జామ్ పిండి అయితే తీసుకున్నాము. ఫస్ట్ టైం అలా చేసుకునే దాన్ని బట్టి ఇంకా రెండోసారి తెచ్చుకోవచ్చు అని చెప్పి ఇంకొద్ది ఇంకొక చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నాం, పావు కిలో ప్యాకెట్. ఇది కూడా అటు పెట్టేసి. ఏమో మన కాడ మామిడికాయ పచ్చళ్ళు మనం ఎక్కువ పెడతా ఉంటాం కదండి, ఇంకా అందుకని చెప్పేసి సన్న ఆవాలు అయితే తీసుకొచ్చాం. ఎందుకంటే వెళ్ళినప్పుడు బావ మామిడికాయలు కూడా తీసుకొస్తాడు. ఇంక ఈసారి మామిడికాయ పచ్చడి కూడా పెట్టిద్దామండి. ఇంకా సీజన్ అయిపోకొస్తుంది కదా, అందుకని చెప్పేసి అండ్ పెట్టిస్తాం. సంతూర్ సబ్బులు అండి. ఇంకా పిల్లలకు వచ్చేసి మైసూర్ శాండల్ సబ్బు మేము వాడేది. ఇంక ఇవేమో నాకు బావకి ఇంకా అంటే విడివిడిగానే మేమేమో ఈ సోప్ వాడతాం, ఈ పిల్లలకేమో ఇంక ఈ మైసూర్ శాండల్ అండి. ఇంకా మహేంద్ర దీవెన అయితే ఇంకా మ్యాగీ ఫుడ్ ఛాలెంజ్తో మీ ముందుకు వస్తారు, అందుకని చెప్పేసి మ్యాగీ ఇది కూడా తీసుకొచ్చాం. ఇది కూడా చేసింది ఒకటి, మళ్ళీ వీళ్ళిద్దరు ఫుడ్ ఛాలెంజ్ చేస్తారు కదా, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఇది వచ్చేసి మెంతుల ప్యాకెట్, యాలకుల ప్యాకెట్, ఈ మిరియాలు, ఇంకా అవన్నీ అటు సైడ్ పెడతారు, ఆ డబ్బాలో దొరుకుకోవచ్చు. టమాటో సాస్ అండి. మ్యాగీ చేసుకున్నప్పుడు మనకి మంచూరియా చేసుకున్నప్పుడు మనకు అవసరం కదా, అందుకని చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నాం. అదే అది కూడా
వదిన అదేంటిది?
ఇదా ఇదా ఈ పిల్లలకి స్నాక్స్.
Yellow colour.
ఈ సుహాసిని వాళ్ళు నైట్ ఇప్పుడు సుహాసిని అయితే పాలు మానిపించున్నారు కదండి, 50-50.
50-50.
ఇది పాలకూరతో చేసిన, ఏం పేరు మాస్టర్ చేసుకుంటా, నాకేం ఇంగ్లీష్ రాదు కదా. దీవెన చెప్పు దీవెన, మరి నీకు ఇంగ్లీష్ వచ్చుగా గమ్మంగా. ఇంకా ఇది తీసుకున్నాను అనమాట. ముఖ్యంగా అయితే అసలుకి సుహాసినికి ఉగ్గు చేస్తాం కదండి, ఇంకా అన్ని ప్రతిదీ దీంట్లోనే కలిసినాయి. దగ్గర చూపి మహేంద్ర, ఇంకా దీంట్లోనే కలిసినాయి అండి. ఇంక ఇవైతే తీసుకున్నాను 1 కేజీ ప్యాకెట్ అయితే. ఇవి కూడా సుహాసినికి రేపు అని ఎల్లుండి కానీ అయితే ఇంకా డ్రై ఫ్రూట్స్ మొత్తం తీసుకున్న తర్వాత ఇంక ఇవి కూడా చేసేస్తాను, ఉగ్గు చేస్తా సుహాసినికి అయితే.
ఇది చూపి మహేంద్ర. ఇవి వచ్చేసి ఇగండి మనకి పప్పుచారులోకి మా మహేంద్రకు బాగా తెలుసండి.
పప్పులో బాగుంటాయి వదిన ఇవి.
పప్పుచారులోకి రకరకాల వడియాలు అయితే ఇవి కూడా మనం పప్పు చేసుకున్నప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు.
దీవెన ఏంటి?
Rice, basmati rice.
Basmati rice.
ఇదిగోండి, ఇది వచ్చేసి బెల్లం అండి. ఇంకెప్పుడన్నా
వదిన ఏది బెల్లం అంత రౌండ్గా ఉంది?
ఇది మంచి బెల్లం మహేంద్ర, మనం కొట్టులో కొనే వాటి కంటే ఇది ఇంకా చాలా బాగుంది. టేస్ట్ చేసే తీసుకున్నామండి నేను వదిన అయితే. బెల్లం అయితే చాలా బాగా అనిపించింది. మనం ఎప్పుడన్నా పాల తలికలు కానీ ఇంక ఇలాంటి పాయసం అలాంటివి చేసుకున్నప్పుడు ఇంక ఇలా
అన్న అయిపోయిందా?
అయిపోతుంది చికెన్ పీకులు అయితే ఈరోజు చేస్తున్నాం అండి. మన వీడియో మీకు చూపించే కదా, ఆ రోజు ఈ వీడియోస్ మొత్తం తీస్తున్నాం అన్నమాట. ఓకేనా? మన రోజున మనం డీమార్ట్లో సరుకులు తీసుకొచ్చాం కానీ రాజకుమారి ఇంకా ఏమేమి సరుకులు తీసుకుని చెప్పేసి చూపించలేదు. ఇంకా నైట్ మేము బయలుదేరాం మా అమ్మాయి నుంచి. ఆ రోజు మనం ఇంకా సంచిలో ఇంకా అలానే సరుకులను ఇవన్నీ పెట్టుకుని వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసరికి 10:30 మధ్య నేను చెప్పాను మీకు. రాజీ మొత్తం సర్దుకున్నట్టేనా?
సర్ది చూపిస్తున్నా బావా.
అవి బాస్మతి రైస్ అదేనా? అవి మనం ఇక్కడ ప్యాకెట్ కొనాలంటే 100 రూపాయలు 120 రూపాయలు అండి కేజీ. అక్కడ కేజీ వచ్చేసి 80 రూపాయలు పడింది డీమార్ట్లో.
ఎక్కడైతే
అందుకని చెప్పేసి 3 కేజీలు తీసుకొచ్చాను. ఎప్పుడైనా ఇంకా దీవెన వాళ్ళు అలానే ఇంకెప్పుడైనా మా అమ్మాయి వాళ్ళు మా బావ వాళ్ళు ఎవరైనా చుట్టాలు వచ్చినానుకో మన సబ్స్క్రైబర్లు ఆ రోజు బిర్యానీ రైస్ ఏదైనా ఉండొచ్చు అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చన్నమాట. ఓకేనా? ఇంకా మొత్తం అయిపోయి చూపించావా?
మొత్తం చూపించినట్లే. ఇంక వచ్చేసి పిల్లలు వండి పెట్టడానికి కందిపప్పు, అదే కాక మళ్ళీ నాకు రేపు అంగన్వాడీలో కూడా ఇస్తారంట. ప్రస్తుతానికైతే ఇవి వాడుకోవచ్చు. ఇవి పెట్టి
ఇట్లా నా పక్కరా ఎక్కడ సర్దుకో.
ఇది బిర్యానీ మసాలా బావా.
అది బిర్యానీ మసాలా
బిర్యానీ మసాలా అండి. మనం బిర్యానీ చేసుకున్నప్పుడు చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ వాటిలోకి బెల్లం చేయించాం.
అవి చూపించారా? బెల్లం చూపించారా?
ఇదిగో బిర్యానీ మసాలా.
ఇవి వచ్చేసి స్నాక్స్ అండి. అవి మహేష్ బాబుకి చాలా ఇష్టం స్నాక్స్ అంటే, బట్టాలు అయినా కానీ.
ముందుగానే గుర్తుపట్టాడు మహేంద్ర, పప్పులోకి వేపుకుంటారు అంటుండ్రు. ఇంకా అలానే మా సార్స్ అయితే స్కూల్కి వెళ్తున్నారు కదా, అందుకని చెప్పేసి బాటిల్ తీసుకున్నాను.
సరేనండి. ఇంకా టోటల్గా అసలు డీమార్ట్లో మాకు ఎంత మనీ అయిందంటే సరుకులు మొత్తం దీవెన ఎంత అవ్వచ్చు అనుకుంటున్నావు? మామూలుగా చెప్పు.
చెప్పు, ఆటోమేటిక్గా చెప్పొచ్చు కదా. ఇవన్నీ కలిపి మినిమం ఎంత ఉండొచ్చు?
ఉజ్జాయింపుగా
2000 2000 అని అంది.
2000 అంటా అండి. ఇంకా మనం అసలు ప్రూఫ్ చూపిమంటారా? దీవెన నీ బ్యాక్ సైడ్ ఉంది చూపి. లిస్ట్ మొత్తం అదేనండి. ఇంకా డీమార్ట్లో లిస్ట్ మొత్తం చూపిరా. ఎంత అయింది దీవెన చూసి చెప్పు.
లిస్ట్ కెమెరాలు చూపి, మన సబ్స్క్రైబర్స్ చూపి, ఆ పేర్లు అన్నీ.
2767.
2000
6 767.
అంతే.
అంతేనండి. ఇంకా డిమార్ట్లో మనం షాపింగ్ చేయడం మాత్రం ఓకేనా. ఇంకా వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇది పప్పా వస్తా.
రాజీ మొత్తం సర్దేసిన తర్వాత కిచెన్ ఎలా ఉందో చూపి మరి. ఇంకా
సరే బావా. సుహాస్ని అయితే సాహసోకి రాఖీ కడతానని చెప్పి ఒకసారి రాఖీ కూడా వేసుకొచ్చుకున్నామండి. అందులోనే చాలా బాగున్నాయి. సో రేపు రాఖీ పండుగప్పుడు చూపించచ్చు. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.